కావ్య రాజ్ దగ్గరికి వచ్చి, మీకు ఒక అక్క ఉంది తెలుసా? ఆ అక్క మీకు ఇన్నాళ్ళుగా దూరంగా ఉండి ఎంతో బాధపడుతుంది. తనను మీరు ఎలాగైనా సరే ఇంటికి తీసుకొని రావాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే కావ్య మాటల్ని అలా వింటూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం, అవును రేవతి గారు ఇంటికి రావడానికి చాలా ట్రై చేస్తున్నారు. మీ అమ్మని ఎంతో క్షమాపణ కూడా కోరారు. కానీ మీ అమ్మగారు నాన్నగారు ఒప్పుకోలేదు. అందుకే ఇప్పుడు అక్కడే ఉండి చాలా బాధపడుతున్నారు. ఎలాగైనా సరే మనం వాళ్ళని దగ్గర చెయ్యాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే, పద మా అక్కని నేను వెంటనే కలవాలి, అలాగే మా అక్కతో నేను మాట్లాడాలి అని చెప్పేసి అయితే కావ్యని తీసుకొని రేవతి వాళ్ళ ఇంటికి బయలుదేరుతూ ఉంటాడు. ఇంతలో కళ్యాణ్ అప్పుని హాస్పిటల్కి తీసుకొని వెళ్తూ ఉంటాడు. అక్కడ ఉన్న డాక్టర్ అప్పుని చెక్ చేసి అంతా బాగానే ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అప్పు కళ్యాణ్ వాళ్ళు అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న డాక్టర్ అయితే, మీ అక్క రిపోర్ట్స్ కూడా ఇప్పుడే వచ్చాయి, అవి కూడా చెక్ చేశాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న అప్పు అయితే, ఏమీ ప్రాబ్లం లేదు కదా, మా అక్కకి బాగానే ఉంది కదా అంతా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న డాక్టర్ అయితే, లేదు ప్రాబ్లం ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అప్పు కళ్యాణ్ వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి డాక్టర్ ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పేసి అయితే అప్పు అడుగుతూ ఉంటుంది. అవును తన గర్భసంచి అయితే చాలా వీక్గా ఉంది, ఇప్పుడు కానీ తను 9 నెలలు ఆ బిడ్డను మోస్తే తన ప్రాణాలకే ప్రమాదం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అప్పు కళ్యాణ్ వాళ్ళు అయితే, ఏంటి డాక్టర్ ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న డాక్టర్ మాత్రం, అవును తన గర్భసంచి అయితే చాలా వీక్గా ఉంది, తను కానీ 9 నెలలు ఆ బిడ్డను మోస్తే తన ప్రాణాలకే ప్రమాదం జరుగుతుంది కన్ఫామ్గా అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళిద్దరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో రాజ్ కావ్య వాళ్ళు వాళ్ళ రూమ్లోకి వచ్చి, అబ్బా నా బిడ్డ ఎంత చక్కగా ఉందో లోపల అని చెప్పేసి అయితే రాజ్ తన బిడ్డను చూసుకొని పొంగిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కావ్య అయితే, ఏంటి ఇంత ప్రేమ పుట్టుకొచ్చేస్తుందా బిడ్డ మీద పుట్టకముందే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. మరి ఉండదా ఏంటా అని చెప్పేసి అయితే రాజు అంటూ ఉంటాడు. అలా రాజు మాటలు వింటూ కావ్య అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. If you like this video please like, share and